సంకెళ్ళు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 12 నుండి 17 వరకు. మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభువునందు స్థిర విశ్వాసం గలవారై నిర్భయముగా దేవుని వాక్యం బోధించుటకు మరి విశేష ధైర్యము తెచ్చుకొనిరి. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనం. మరో విధంగా సాధ్యపడని తొలి పురోగమనాన్ని తన ప్రజలు సాధ్యపరిచేలా చేయడానికి కొన్నిసార్లు దేవుడు తన ప్రజలను సంకెళ్లలో పెట్టాల్సి వస్తుంది. యవ్వనంలో ఉన్న తల్లిదండ్రులు తమ పిల్లల్ని చూసుకోవాల్సి ఉండి తాము ఇంటికే సంకెళ్లతో బంధింపబడినట్టు అనిపించవచ్చు. కానీ దేవుడు ఆ సంకెళ్లను వారు రక్షణ సందేశంతో ప్రజల్ని చేరుకోవడానికి వాడుకోవచ్చు. శ్రమ తప్పించే ఉపకరణాలు, వాడి పారేసే డయపర్లు లేని కాలంలోనే సూసనా వెస్లీ 19 మంది పిల్లల తల్లి. ఆ పెద్ద కుటుంబం నుండి జాన్ మరియు చార్ల్స్ వెస్లీ వచ్చారు. వారిద్దరూ కలిసి చేసిన పరిచర్య బ్రిటిష్ దీవుల్ని ఒక ఊపు ఊపింది. 6 వారాల వయసులోనే ఫ్యానీ క్రాస్బీకి అంధత్వం సోకింది. కానీ ఓ చిన్నమ్మాయిగా కూడా ఆమె అంధకార సంకెళ్లలో బందీ కాకూడదని నిర్ణయించుకుంది. కొంతకాలానికి తన కీర్తనలు, సువార్త గేయాలతో ఆమె దేవుని కొరకు ఓ బలమైన శక్తిగా మారింది. దానికి రహస్యం ఇదే: మనం ఏక మనసు కలిగి ఉంటే మన పరిస్థితులను సువార్తను వ్యాప్తి చేయడానికి దేవుడిచ్చిన అవకాశాలుగా చూస్తాం. అంతేకాదు, దేవుడు ఏం చేయలేదో దాని గురించి సణగడానికి బదులు దేవుడు చేయబోతున్న దానిని బట్టి ఆనందిస్తాం. లోతుగా ఆలోచించాల్సిన విషయం: ఏ ఏ విధాలుగా మీరు సంకెళ్లలో ఉన్నట్టు మీకు అనిపిస్తుంది? ఏ ఏ విధాలుగా మీరు మీ సంకెళ్లను అధిగమించి దేవుని కొరకు మెరుగైన సాక్షి కాగలరు? ఆమేన్.